కార్యక్రమాలు మనం ఏది ఏమైనా ప్రజల పక్షాన ఉండే పార్టీగా ప్రజల ఇష్యూస్ టేకప్ చేయడంలో ఎక్కడా వెనకడుగు వేయట్లా. ఇదే పార్టీకి, ఎనీ పొలిటికల్ పార్టీకి శ్రీరామ రక్ష. ప్రజలతో మనం ఉన్నంతకాలం, వాళ్ళ మమేకమైనంతకాలం వాళ్ళే ప్రొటెక్ట్ చేసుకుంటారు. అండ్ నేను ఇంతకుముందు అన్నట్టు ఈ పెడుతున్నవన్నీ తప్పుడు కేసులు, ఇంక్లూడింగ్ సోషల్ మీడియాతో సహా. అందుకే ఎవరు గిల్ట్ ఫీల్ కావట్లా. తప్పు చేస్తే ఇబ్బంది ఫీల్ కావాలా, మొహం చాటేయాలని చూస్తాం. నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు తప్పుడు పని చేస్తున్నావు, నువ్వు తప్పుడు ఫాల్స్ కేసులు పెట్టి చేస్తున్నావు కాబట్టి దాని గురించి మేము పట్టించుకోవట్లేదు. టెంపరీగా ఉండే చెప్పారు కదా, వ్యక్తులుగా ఉంటే తప్ప ఆర్గనైజేషన్ పరంగా మరింత మా దీన్ని పెంచుతుంది, దాని పట్టుదలను పెంచుతుంది, ఇంకా కసి పెరుగుతోంది, ఇంకా ప్రజల్లో ఎక్కువ కలుస్తాం, ఇష్యూస్ టేకప్ చేస్తాం. మీరు గమనిస్తున్నారు, చేస్తున్నాం కూడా. ఎక్కడైనా డిటర్ అయ్యామా, వెనక్కు తగ్గామా, ఇంకా పెరుగుతున్నాయి ఇప్పుడు జరుగుతున్న క్యాంపెయిన్ అని ప్రజల నుంచి కూడా రెస్పాన్స్ అట్లే వస్తుంది. కాబట్టి అవి ఏవి మమ్మల్ని ఇచ్చేయలేవు. అది ఆయన అత్యాశ, ఏదో చేయగలను అనుకోవడం, ఏమీ ఇచ్చేయలేవు. ఫైట్ నడుస్తుంటుంది అండ్ ప్రజలు కూడా చూస్తూ గమనిస్తున్నారు. ఒక్కటి ఇది, ఎవరైతే ఈ రోజు ఆ మీడియాలో వస్తున్నప్పుడు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది, లోతుకు ప్రతి ఒక్కరు పోరు కాబట్టి we request media పరంగా what is what, మేమేమంటున్నది వాళ్ళు అంటున్నది అన్నిటికీ సంబంధించినంత వరకు ఆధారాలు ఉండాలి. మేమేదైనా పెట్టినా ఆధారం ఉండాలి, వాళ్ళు ఏదైనా చేసినా ఆధారం ఉండాలి. ఆధారం లేకుండా చేసిన దాని గురించి దాన్ని ఏమంటాం, రాసేసి ఒక నెరేటివ్ పద్దం లేగానే రోజు ఒక కథ, సినిమా కథలాగా అల్లి దాన్ని చదివి ఇది దీనివల్లనే ఏదో జరిగిపోయింది కేసు ఉందని వాళ్ళు చెప్పే ప్రయత్నం ఏది చేస్తున్నారు, ఆ దాన్ని గమనించమని అయితే అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. పార్టీగా అయితే రిటర్న్ రేట్ల మరింత పట్టుదలతో ముందుకు పోతాం, మరింత కసితో పనిచేస్తాం, ఆల్రెడీ చేస్తున్నాం, ప్రజల పక్షాన ఉంటాం. వాళ్ళు చేస్తున్న ఇవేవి కూడా మమ్మల్ని ఏమి ఇది చేయలేవు.